పోలీస్ అమరవీరుల సంస్మరణలో భాగంగా పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో మేఘ రక్తదాన శిబిరాన్ని గురువారం ఏర్పాటు చేశారు బ్లడ్ డొనేషన్ జిల్లా ఈ సందర్భంగా కార్యక్రమంలో ఆయన మాట్లాడారు హాజరైలు వెంకటరమణ రఘుచందర్ వివిధ సర్కిల్ సేలు మరియు పోలీస్ సిబ్బంది యువత స్వచ్ఛంద రక్తదానం చేశారు సుమారు రెండు వందల యూనిట్ల బ్లడ్ ను రెడ్ క్రాస్ సొసైటీ వారు సేకరించారు అనంతరం ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణలో భాగంగా ప్రతి సంవత్సరం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరానికి నిర్వహిస్తున్నామని అన్నారు పోలీస్ అమరవీరులను ఎప్పటికి మర్చిపోకుండా నిత్యం గుర్తు చేసుకోవడానికి జిల్లాలో పోలీసు సమరవీయుల సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు పోలీసులు చేపడుతున్న నుండి అనుక్ష స్పందన రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఒక్క రక్తదానం చేయడం ద్వారా తాజాగా శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి ఆరోగ్యంగా ఉంటామని సూచించారు కావున ప్రతి ఒక్క రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలిపారు ఈ మేఘ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పోలీస్ అధికారులను అభినందించారు కార్యక్రమంలో డిఎస్పీలు వెంకటరమణ రవిచంద్ర డాక్టర్ దీపిక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు సిరిసిల శ్రీనివాస్ ఎస్బీ ఇన్స్పెక్టర్ ఆరిఫ్ అలీ ఖాన్ రిజర్వ్ ఇన్స్పెక్టర్లు సైదులు వేణు సిఐలు రామస్ నరసింహారెడ్డి రవి కరుణాకర్ మరియు ఎస్ఐలు పోలీస్ సిబ్బంది యువత తదితరులు పాల్గొన్నారు కాదే నిన్న వర్షం పడ్డది కానీ మరి వాళ్ళు వస్తారా ఎప్పుడు పదకొండు పండుగ

ఈ రోజు ఈ వేదిక కు మరోసారి నమస్కరి. మీకు ధన్యవాదము. మనస పోలీస్ అవరవీలోకి సదరుల ఏమైనా చాలా ఆ ఈ వెబరేషన్ అనేది ఒక కొన్ని అనుకుంటున్నాను. నేను ఎవరు చేయాలి అంటే ఇండివిజువల్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వాళ్ళు కూడా చేయచ్చు ఇరవై సంవత్సరాల నుంచి బేసిక్ టెస్ట్ నుంచి ఎవరు చేయించాలి పర్సెంటేజ్ పదిహేడు పైన ఉండడము మగవాడి కదా పదికొని పైన పదికొని లాభాలు వాళ్ళు కూడా డెకరేషన్ అని ఇచ్చుకోవచ్చు ఎన్ని సార్లు ఇవ్వాలి ఒక సంవత్సరంలో ఒక ప్రతి ఇండివిజువల్ అనేది సంవత్సరంలో మూడు వేల ఒకసారి అంటే సంవత్సరానికి నాలుగు సార్లు ఇవ్వచ్చు ఫీవేల్స్ అయితే సంవత్సరానికి మూడు సార్లు ఇవ్వవచ్చు అండ్ ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ప్రయోజనం ఏంటి మనకి ప్రయోజనము అండ్ మనము బ్లడ్ ఎవరికైతే ఇది రక్త రక్తదానం అంటే ప్రాణదానం కన్నా ఎక్కువ ఇప్పుడు మనం చేసే రక్తం అనేది ఎలా ఇవ్వాలి

ఆరు శాతం వాళ్ళకి అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ వల్ల మనము బ్లడ్ గ్రూపింగ్ చేసి ఆ బ్లడ్ గ్రూపింగ్ ఏదైతే ఉంటాయో దాని ప్రకారము వాళ్ళకి బెనిఫిట్ అండ్ ఇచ్చిన వాళ్ళకి మాన్యం బెనిఫిట్ అవుతుంది ఆ మార్గంలో ఇచ్చిన వాళ్ళకి మాన్యం మనము ఒక పెద్ద నిర్దేశాలు బాడీలో మా కొ అంటే కొలెస్ట్రాల్ అనేది మనకి తగ్గుతుంది అండ్ వీళ్ళు ముద్దు డైలీ పొద్దున దీన్ను బాగా డెలివరీ తగ్గిద్దాం అని బాగా కష్టపడతా ఉంటాము కానీ ఒక ఈజీ మెథడ్ అనమాట మనం అంత కష బాడీ ద్వారా ఒక బ్లడ్ డొనేషన్ చేస్తే మన బాడీలో కొవ్వు తగ్గుతుంది కొలెస్ట్రాల్ తగ్గుతుంది మన బాడీలో మనకి చాలా మెలిఫిట్స్ ఉంటాయి అండ్ అట్ ది సేమ్ టైమ్ మనము బ్లడ్ ఇవ్వడం వల్ల ఎయిటీ పర్సెంట్ మనకి కార్డియా ఫిషన్స్ అనేది ఫ్యూచర్లు బాగా తగ్గుతాయి సో ఆ బ్లడ్ అన్ని ఇవ్వడం వల్ల మనకి స్కిన్ కూడా చాలా అంటే ఎవరిలో అనేది మనకి స్కిన్ వేరే ఎస్టిక్ ప్రొసీజర్స్ వాటికి పాజిటివ్గా అవి కొడుకునే కన్నా బ్లడ్ డొనేషన్ కూడా మనకి ఆపరేటివ్ కూడా ఉంటుంది సో ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి మనకి కాకుండా ఎదుటి వాళ్ళు ప్రయోజనం ఉంటుంది చెప్పాను కదా ఇప్పుడు డైస్ మన సేఫ్గా తీసుకోవచ్చు మీరు ఎప్పుడైనా కూడా యూత్ బ్లెడ్ అని ఇవ్వాలి ఏమైనా అందించినా కూడా ఇట్లాంటి బ్లడ్ డొనేషన్ కార్స్ కానీ లేకపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన బ్లెడ్ హెడ్ బ్యాంక్ ఉండండి అంటే నేను మన స్టాఫ్ కూడా ఉంటారు మీరు ఎప్పుడైనా అప్రోచ్ అయ్యి మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ బెనిఫిట్స్ అనేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి సంచలన వచ్చి మీరు మీరు దానికి పెట్టాలి అని కూడా వేరే ఫ్యామిలీస్ కూడా దానికి తీసుకున్నారు నేను సంక్షేమ కమిటీ కొరకు నాకి లొటషన్ చేసినందుకు ఈ రోజు మన పోలీస్ ఫౌండేషన్ వీ భాగంగా ఈ రోజు మన జిల్లాలో మన జిల్లా పోలీస్ ఈ పోలీస్ పాఠం నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేస్తున్నాం ఈ కార్యక్రమంలో సుమారు రెండు రెండు టూ హండ్రెడ్ వరకు డోనర్స్ పార్టిసిపేట్ చేస్తారు సో మన పాట నుంచి పోలీస్ సిబ్బందులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు ये कार्यक्रम द्वारा माना पुलिस, पुलिस वीरन माना पुलिस वीर सेवक ये बस माना समर्पण चीज का तो ये उसका type of honor जो उनकी या sacrifice उनकी life और सर्विस of people तो ये समर्पण तो, ती, की ये program ना हो बैठा अब इस महीने साल माना है ना, यानी इस मसाला बड़ा इंडियन सेबोरेशन भी एक लोगों ने इंडियन मेंशन किया करते हैं। तो आई लाइक टू थैंक ऑल दी जनताल सिटीजन जो है पार्टिसिपेटेड और हमेशा सपोर्टेड सर्च किंड ऑफ एक्टिविटीज जिसे हम ऑर्गेनाइज कर रहे हैं। और मतलब मीडिया भी थोड़ी बड़ा चला-चला दिवालिया के लिए ఈ మొత్తం ఈ ప్రోగ్రామ్స్ ని చాలా స్పరేడ్ చేశారు మన పోలీస్ హెల్త్ సర్వీస్ కూడా అందరికి ప్రొఫైల్ చేశారు థాంక్యూ ఫర్ థాంక్యూ ఆల్ ఆఫ్ యు అండ్ థాంక్స్ వన్ అగైన్ ఆల్ ది గోనర్స్ అండ్ అబ్సార్బ్లీ నాల్ ప్లీజ్ థాంక్యూ